అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ తెలుగు పాఠంకి స్వాగతం. నేను విశాలక్ష్మి సిస్టర్. ఈరోజు తెలుగు పాఠంలో 5 ప్రశ్నలు ఇవ్వబడ్డాయి. అలాగే ప్రతి ప్రశ్నకి 2 సమాధానాలు కూడా ఇవ్వబడ్డాయండి. అందులో సరి అయిన సమాధానాన్ని మీరు ఎంచవలసి ఉంటుంది. అలాగే నాలుగవ ప్రశ్న, మన తెలుగువారి రాష్ట్రగీతం ఏది అని ఇవ్వబడింది. ఇక్కడ తెలుగువారి రాష్ట్రగీతం అని ఇవ్వబడింది కానీ తెలంగాణ రాష్ట్రగీతం అని ఇవ్వలేదండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి వేరు, తెలంగాణకి వేరు రాష్ట్ర గీతాలు ఉన్నాయి కదండి. ఇక్కడ తెలుగువారి రాష్ట్ర గీతం అని మాత్రమే ఇవ్వబడింది. కాబట్టి మన ఉమ్మడి తెలంగాణ, ఉమ్మడి తెలుగు రాష్ట్రం అంటే ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రానికి రాష్ట్రగీతం ఏదో మీకు తెలుసు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రగీతం ఏదో కూడా మీకు తెలుసు ఇక్కడ. కాబట్టి మీరు అది గుర్తుపెట్టుకుని సమాధానాలు తెలియజేస్తారు అని కోరుతున్నాను.